ద్రవ్య బిల్లు ఏదైతే ఉంటుందో it is introduced by the cabinet. దీన్ని మంత్రి మండలి ప్రవేశపెడతారు. It is called as a public bill. దీన్ని పబ్లిక్ బిల్లు, ప్రభుత్వ బిల్లు అంటారు దీన్ని. It is called as a public bill, ప్రభుత్వ బిల్లు అంటారు. అంటే ద్రవ్య బిల్లు ఏదైతే ఉంటుందో దీన్ని కేవలం మినిస్టర్స్ మాత్రమే ప్రవేశపెడతారు. క్యాబినెట్ అంటే మంత్రులు. ఎప్పుడైతే ఒక బిల్లుని మంత్రి ప్రవేశపెడతాడో ఆ మంత్రి ప్రవేశపెడితే ఆ బిల్లుని పబ్లిక్ బిల్ అంటాం. బేసికల్గా బిల్లులని పబ్లిక్ బిల్లు, ప్రైవేట్ బిల్ అని రెండు రకాలు చేయవచ్చండి. పబ్లిక్ బిల్ అంటే మంత్రులు ప్రవేశపెట్టే బిల్లులన్నీ పబ్లిక్ బిల్లులు. ప్రైవేట్ బిల్లు ఏదైతే ఉంటుందో నాన్ మినిస్టర్స్, మంత్రులు కాని వ్యక్తులు ప్రవేశపెట్టే బిల్లుని ప్రైవేట్ బిల్లు అంటాం. మంత్రులు ప్రవేశపెట్టేదాన్ని పబ్లిక్ బిల్లు, దాన్నే గవర్నమెంట్ బిల్లు అంటాం. మంత్రులు కాని వ్యక్తులు ప్రవేశపెట్టేదాన్ని మనకి ఇక్కడ నాన్ మినిస్టర్స్ ప్రవేశపెడితే ప్రైవేట్ బిల్ అంటాం. ఇక్కడ MONEY BILL ఏదైతే ఉంటుందో ఆ మనీ బిల్లుని ప్రభుత్వము ప్రవేశపెడుతుంది, అంటే మినిస్టర్స్ ప్రవేశపెడతారు. ఆ మినిస్టర్స్ ప్రవేశపెడితే మరి ఈ మనీ బిల్లులో ఏ పాయింట్స్ ఉంటాయి అనేది ఒకసారి చూసినట్టయితే, మనీ బిల్లులో ఎగ్జాంపుల్ ట్యాక్సెస్, పన్నులు, ఇన్కమ్స్, ఇన్కమ్ సోర్సెస్ అంటాం, ఆదాయ మార్గాలు, ఇంట్రెస్ట్స్, వడ్డీలు గవర్నమెంట్కి వచ్చేటువంటి రాబడి, అది పన్నుల రూపంలో కావచ్చు, ఇంకేమైనా ఇన్కమ్ సోర్స్ రూపంలో కావచ్చు, ప్రభుత్వ ఆస్తులను అమ్మడం ద్వారా లేదా లీజుకి ఇచ్చుకోవడం ద్వారా వాటిపైన వచ్చే ఇన్కమ్ సోర్సెస్, ఇంట్రెస్ట్ కావచ్చు. గవర్నమెంటుకి ఆదాయాన్ని సమకూర్చేదాన్ని మనీ బిల్ అంటామండి. గవర్నమెంట్కి డబ్బు వచ్చే సోర్స్ ఏదైతే ఉంటుందో అట్లాంటి అన్ని బిల్లులని మనీ బిల్లులే అంటాం. ట్యాక్స్ పెంచడము తగ్గించడం గవర్నమెంట్ మీదనే ఆధారపడి ఉంటుంది. ట్యాక్స్ పెంచితే గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది, ట్యాక్స్ తగ్గిస్తే ఒక దాని మీద తగ్గించి మరొక దాని మీద పెంచుతారు గవర్నమెంట్ తెలివిగా. గవర్నమెంట్కి సంబంధించిన ఇన్కమ్ సోర్సెస్ ఇంకేదైనా మార్గాల ద్వారా సోర్స్ తీసుకురావచ్చు. ఇంట్రెస్ట్ అంటే గవర్నమెంట్కి సంబంధించినవి ఆ ప్రాపర్టీస్ ప్రైవేట్ వాడికి లీజుకి ఇచ్చుకోవడం, లేదా ప్రాపర్టీస్ అమ్ముకోవడం, లేదా ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటైజేషన్ చేయడం, అప్పుడు ద్వారా డబ్బు వచ్చే అటువంటి దాన్ని అంతా కూడా మనం మనీ బిల్లులో చేస్తాం. ఈ మనీ బిల్ ఏదైతే ఉంటుందో it is first time introduce in the Lok Sabha. First దీన్ని లోక్సభలోనే ప్రవేశపెట్టాలి. మనీ బిల్లుని లోక్సభలో ప్రవేశపెడితే లోక్సభ యాక్సెప్ట్ చేసిన తర్వాత రాజ్యసభకి పంపిస్తాము. లోక్సభ యాక్సెప్ట్ చేస్తేనే రాజ్యసభకి పోతుంది.
ఒకవేళ లోక్సభ రిజెక్ట్ చేస్తే PM was resigned. Lok Sabha reject చేస్తే ప్రధానమంత్రి రాజీనామా చేయాలి. MONEY BILL గవర్నమెంట్ ప్రవేశపెట్టే బిల్లుని ఒకవేళ లోక్సభ రిజెక్ట్ చేస్తే దానికి ప్రధానమంత్రి బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ మనీ బిల్లుని లోక్సభ ఆమోదించినాక రాజ్యసభకి పంపిస్తాం. Rajya Sabha have only 14 days of time. రాజ్యసభకి only 14 days time మాత్రమే ఇస్తాం. లోక్సభ ఆమోదించినాక రాజ్యసభకి పోతుంది. రాజ్యసభకు ఓన్లీ 14 డేసే టైం ఇస్తాం. ఈ 14 డేస్ టైంలోగా Rajya Sabha not reject, Rajya Sabha reject చేయడానికి అవకాశం లేదు. రాజ్యసభకి 14 డేస్లోగా అవకాశం ఇస్తే ఆ 14 డేస్లోగా యాక్సెప్ట్ చేయడమా లేదా ఏమైనా అడ్వైజెస్ సలహాలని సూచించడం, అడ్వైజెస్ సలహాలని సూచించడం. రాజ్యసభకి ద్రవ్య బిల్లుని తిరస్కరించే అధికారం లేదు. 14 డేస్లోగా నీ అభిప్రాయాన్ని చెప్పకపోతే, 14 డేస్లోగా నీ అభిప్రాయాన్ని చెప్పకపోతే మీరు యాక్సెప్ట్ చేసినట్టుగానే భావిస్తారు. 14 డేస్ టైంలోగా నువ్వు ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలి. అది చెప్పనప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేసినట్టుగా భావించి లోక్సభ రాజ్యసభ ఇద్దరు ఆమోదించారు కాబట్టి ఇది వెంటనే ప్రెసిడెంట్ రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళిపోయినట్టుగా భావించాల్సి ఉంది. రాజ్యసభకి ఓన్లీ 14 డేసే ఇచ్చినాం. ఈ 14 డేస్లోగా సంతకం పెట్టకపోతే సంతకం పెట్టినట్టుగానే భావించాలి, ఎందుకంటే రిజెక్ట్ చేసే ఛాన్స్ లేదు. ఒకవేళ నువ్వు వెనక్కి పంపించినావు, వెనక్కి పంపిస్తే దాన్ని సెట్ చేసుకొని కానీ సెట్ చేయకుండా కానీ లోక్సభ మళ్ళీ నీకు రెండోసారి పంపించినట్టయితే రెండోసారి దాన్ని అడ్వైజ్ చేయడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు లోక్సభ రాజ్యసభ ఇద్దరు పంపించినటువంటిది రాష్ట్రపతికి వస్తుంది. రాష్ట్రపతికి వచ్చినప్పుడు రాష్ట్రపతి ఏం చేయాలా? Article number 111, article number 111, bill become an act, bill become an act with the acceptancy of president. కేంద్ర బిల్లుని చట్టంగా మార్చే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. కేంద్ర బిల్లుని చట్టముగా మార్చే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. కంటిన్యూషన్ ఆర్టికల్ 110కి కంటిన్యూషన్ 111 అనే ఆర్టికల్ ఏదైతే ఉంటుందో కేంద్ర బిల్లుని చట్టముగా మార్చే అధికారం రాష్ట్రపతికి ఉండడం జరుగుతుంది. దీన్ని గమనిస్తే లోక్సభలోనే ఫస్ట్ ప్రవేశపెట్టాలి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ రాజ్యసభకి తీసుకుపోవడానికి లేదు. దీన్ని మినిస్టర్స్ మాత్రమే ప్రవేశపెడతారు. 14 డేస్ ఆఫ్ టైం ఏదైతే ఉంటుందో దీన్ని లోక్సభ నుంచి రాజ్యసభకి పోయినాక 14 డేస్ టైం ఇస్తాం. ఇది మనీ బిల్ అనేటువంటి పేరుతో మనం పిలవడం జరుగుతుంది. మరి మనీ బిల్ ఏదైతే ఉంటుందో సార్ దీన్ని నాన్ మినిస్టర్స్ తీసుకోవచ్చా ప్రవేశపెట్టవచ్చా అంటే మంత్రులు కాని వ్యక్తి ప్రవేశపెట్టడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ట్యాక్స్ డిసైడ్ చేయాలి అంటే మంత్రులు మాత్రమే డిసైడ్ చేస్తారండి, వేరే వాళ్ళు నార్మల్గా లోక్సభ సభ్యులు డిసైడ్ చేయడానికి అవకాశం లేదు. కాబట్టి ఏ బిల్ అనాలి దీన్ని? Money bill. Right, ఒకసారి చెప్పండి, MONEY BILL ఏ సభలో ఫస్ట్ తీసుకోవాలి? లోక్సభ ఆమోదించి నాకు ఏ సభకు పంపుతాం? రాజ్యసభకి ఎంత టైం ఇస్తాం? ఒకవేళ లోక్సభలోనే రిజెక్ట్ అవుతే పిఎం రిజైన్ చేయాలి. లోక్సభలో రిజెక్ట్ అయితే పిఎం రిజైన్ చేయాలి. లోక్సభ నుండి రాజ్యసభకి పోతే 14 డేస్. రాజ్యసభకి తిరస్కరించే అధికారం ఉందా? లేదు. రాజ్యసభ ఒకవేళ 14 డేస్లోగా యాక్సెప్ట్ చేయకపోతే యాక్సెప్ట్ చేసినట్టుగా భావించి రెండు సభలు ఆమోదించింది కాబట్టి ఎవరికి పంపినాం బిల్లు? ప్రెసిడెంట్. ఆర్టికల్ 111 ప్రకారం ఒక బిల్లుని యాక్ట్గా మార్చే రైట్ ఎవరికి ఉంది? ప్రెసిడెంట్కు ఉంటుంది. మరి రాష్ట్ర బిల్లులను చట్టంగా మార్చేది గవర్నర్. ఆర్టికల్ నెంబర్ 200, ఆర్టికల్ నెంబర్ 200 ప్రకారం స్టేట్ బిల్స్ ఏవైతే ఉంటాయో ఈ స్టేట్ బిల్స్ని యాక్ట్గా మార్చే అధికారం గవర్నర్కు ఉంటుంది. స్టేట్ బిల్లులను చట్టంగా మార్చే అధికారం గవర్నర్కు ఉంటే సెంట్రల్ బిల్లులను చట్టంగా మార్చే అధికారం మాత్రం మనకి రాష్ట్రపతికి ఉండడం అనేది జరుగుతుంది. ఈ MONEY BILL ఏదైతే ఉంటుందో మనీ బిల్లుకు సంబంధించినటువంటి ఆర్టికల్ 110. నెక్స్ట్.